అందరికీ నమస్కారం. నూట్రా ఓషధి ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం ఒక సూపర్ ఎగ్జైటింగ్ న్యూస్తో మీ ముందున్నాం. ఈ రోజు మనం దాని గురించే పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఆ సూపర్ గుడ్ న్యూస్ ఏంటంటే 2025 Repurchase Mahotsav Lucky Draw అధికారికంగా మొదలైపోయింది. అవును, ఇది మనందరికీ నిజంగా ఒక పండగలాంటి వార్త. సో ఈ మహోత్సవంలో పాల్గొనే అద్భుతమైన బంపర్ బహుమతులు ఎలా గెలుచుకోవాలి, ఎప్పటిలోపు పాల్గొనాలి, ఆ వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం రండి. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ లక్కీ డ్రా పీరియడ్ చాలా తక్కువ సమయం ఉంటుంది. డిసెంబర్ 1 మొదలై డిసెంబర్ 7 ముగుస్తుంది. అంటే కేవలం 7 రోజులు మాత్రమే. సో ఇది అస్సలు మిస్ చేసుకోకూడని ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అన్నమాట. సరే, ఇంత మంచి అవకాశం ఉంది కదా, మరి ఇందులో పాల్గొనడానికి క్వాలిఫై అవడం ఎలా? అస్సలు కష్టం కాదు, చాలా అంటే చాలా సులభం.
ఈ లక్కీ డ్రాలో ఎంటర్ అవ్వడానికి పెద్దగా రూల్స్ ఏమీ లేవు. ఒకే ఒక్క సింపుల్ కండిషన్ ఉంది. అదేంటో తెలుసా?
ఇక్కడ అసలు మ్యాటర్ అంతా ఈ నెంబర్లోనే ఉంది, 200 SV. SV అంటే సేల్స్ వాల్యూమ్. చేయాల్సిందల్లా కేవలం 200 SV విలువైన రీపర్చేస్ చేయడమే. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, రెండే రెండు స్టెప్స్. ఫస్ట్, మన అఫీషియల్ వెబ్సైట్ www.nutraaushadhi.comకి వెళ్ళాలి. ఆ తర్వాత ఒకే ఒక్క ట్రాన్సాక్షన్లో 200 SV లేదా అంతకన్నా ఎక్కువ విలువైన రీపర్చేస్ చేయాలి. అంతే, ఆటోమేటిక్గా లక్కీ డ్రాకి ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోతుంది. ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం బహుమతులు. ఈ లక్కీ డ్రాలో గెలుచుకోబోయే ఆ బంపర్ ప్రైజెస్ ఏంటో చూసేద్దామా?
ఇక మొదటి బహుమతి చాలా స్పెషల్. ఇంట్లో పనుల భారాన్ని తగ్గించే ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇది.
ఫస్ట్ బంపర్ ప్రైజ్ సుమారు 10,000 రూపాయల విలువ చేసే బ్రాండ్ న్యూ వాషింగ్ మెషీన్. ఆలోచించండి, కేవలం 200 SV రీపర్చేస్తో ఇంత విలువైన బహుమతి గెలుచుకునే ఛాన్స్.
ఇక రెండవ బహుమతి విషయానికి వస్తే, ఇది కిచెన్లో మ్యాజిక్ చేసేవాళ్లకి తప్పకుండా నచ్చుతుంది.
సెకండ్ ప్రైజ్గా దాదాపు 6,000 రూపాయల విలువైన stylish OTG oven. Baking, grilling, roasting ఇలా రకరకాల వంటలు ట్రై చేయడానికి ఇది పర్ఫెక్ట్ గిఫ్ట్. ఇక మూడవ బంపర్ బహుమతితో ఏ వంటగది అయినా సరే మరింత అందంగా, కలర్ఫుల్గా మారిపోతుంది. థర్డ్ ప్రైజ్ 3,500 రూపాయల విలువైన ప్రీమియం కుక్వేర్ సెట్. ఈ డ్రాలో పాల్గొనడం ద్వారా వంటగదికి మరో మంచి బహుమతిని గెలుచుకోవచ్చు. ఆగండి ఆగండి, బహుమతులు కేవలం ఈ మూడు మాత్రమే కాదు, గెలుచుకునే అవకాశాలు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే తరువాతి బహుమతులకి చాలామంది విజేతలుంటారు.
అవును, మీరు విన్నది నిజమే. ముగ్గురు అదృష్టవంతులు ఒక్కొక్కరు ఒక బ్రాండ్ న్యూ ఎలక్ట్రిక్ కెటిల్ను గెలుచుకుంటారు. అంటే గెలిచేందుకు ఇక్కడ మూడు అవకాశాలున్నాయన్నమాట. ఇంకా అయిపోలేదు. ఐదుగురు అదృష్టవంతులు చాలా స్పెషల్ ఇంకా ఎక్సైటింగ్ బహుమతిని అందుకోబోతున్నారు. అదేంటంటే సర్ప్రైజ్ గిఫ్ట్ బాక్స్. మరి ఆ బాక్స్ లోపల ఏముందనేది మాత్రం ఒక సస్పెన్స్. అది కేవలం గెలిచిన వాళ్లకే తెలుస్తుంది. అదే కదా అసలైన కిక్. సో ఇన్ని అద్భుతమైన బహుమతులున్నప్పుడు ఇక మనం చెయ్యాల్సింది ఒక్కటే, వెంటనే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం.
అందుకే అస్సలు మర్చిపోవద్దు. వెంటనే www.nutraoshadhi.com వెబ్సైట్కి వెళ్ళి క్వాలిఫై అవ్వడానికి కావలసిన 200 SV రీపర్చేజ్ని కంప్లీట్ చేసేయండి.
ఈ మహోత్సవం యొక్క మంత్రం చాలా సింపుల్. షాప్ చేయండి, సేవ్ చేసుకోండి, ఇంకా బంపర్ గిఫ్ట్స్ గెలుచుకునే ఛాన్స్ పట్టేయండి. ఈ ఎగ్జైటింగ్ వారం ముగిసేలోపు మన ముందున్న ఒకే ఒక్క ప్రశ్న, విజేతల జాబితాలో మన పేరు ఉంటుందా? పార్టిసిపేట్ చేసే అందరికీ ఆల్ the very best!